ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు దసరా పండుగ. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. మరి ఈ రోజున ఈ మంత్రాన్ని మీరు కానీ చదివితే లేదంటే పఠించినా కూడా మీకు అంతా శుభమే కలుగుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు దసరా పండుగ ఎంతో ముఖ్యమైన పండుగ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి 9 రోజులు devi navaratrulu అని, 10వ రోజు విజయదశమి అని కలిపి దసరా అని అంటారు. మన దేశంలో ఈ పండుగ వేరు వేరు ప్రాంతాలు విభిన్న రీతుల్లో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దుర్గమ్మను ప్రతిరోజు ఒక్కో అలంకారంతో పూజిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో దుర్గమ్మను బతుకమ్మగా ఆరాధిస్తారు. విజయదశమి పండుగ రోజును ఏదైనా శుభకార్యాన్ని శ్రీకారం చుడితే ఆ పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. విజయదశమి పండుగ రోజున శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి కర్పూర హారతి తీసుకుంటే అంతా శుభమే జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. సో ఫ్రెండ్స్, మరి చాలా సింపుల్గా ఉంది. శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ దుర్గామాత ఆశీస్సులు పొందండి. అంతా శుభం మీకు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.